ఇటీవలి పరిణామాలు, ఆవిష్కరణలు మరియు ధోరణులపై దృష్టి సారించి ప్రస్తుత ఆసక్తికరమైన వాస్తవాలు మీకు తెలుసా? ప్రపంచం నిరంతరం అభివృద్ధి చెందుతోంది. కొత్త ఆవిష్కరణలు, సాంకేతిక పురోగతులు మరియు మన అవగాహనలో మార్పులు వస్తున్నాయి. ప్రస్తుతంలో అత్యంత చర్చించబడుతున్న అభివృద్ధి ఏమిటంటే జనరేటివ్ AI, ముఖ్యంగా ChatGPT వంటి పెద్ద భాషా నమూనాలు.
Hello A I facts, please subscribe.
జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఇటీవల విశ్వం యొక్క తొలి గెలాక్సీలను పరిశీలించి అద్భుతమైన ఆవిష్కరణలు చేసింది. ఫ్యూజన్ ఎనర్జీలో గణనీయమైన పురోగతి ఉంది. ఇది శుభ్రమైన శక్తి కోసం ఒక కొత్త దారిని చూపిస్తుంది. లాంగ్ కోవిడ్ గురించి కొత్త అంతర్దృష్టులు, నిరంతర వైరల్ జలాశయాలు మరియు ఆటో ఇమ్యూన్ ప్రతిస్పందనలు వంటి అంశాలను పరిశోధిస్తున్నారు. శాస్త్రవేత్తలు కొత్త జాతులను కనుగొంటూనే ఉన్నారు, ముఖ్యంగా లోతైన సముద్రాలలో మరియు మారుమూల ప్రాంతాలలో. మైక్రోప్లాస్టిక్లు అన్ని పర్యావరణ వ్యవస్థలలో విస్తృతంగా ఉన్నాయని తెలుసా? దీర్ఘాయువు మరియు వృద్ధాప్య పరిశోధనలో ఆసక్తికరమైన అభివృద్ధులు జరుగుతున్నాయి. కణాలను యువ స్థితికి పునఃప్రోగ్రామింగ్ చేయడం వంటి మెదడు కంప్యూటర్ ఇంటర్ఫేస్లు, బీసీఐ, వైద్య అనువర్తనాలకు గణనీయమైన పురోగతి సాధిస్తున్నాయి.